సూపర్ సిక్స్ పథకాల అమలులో సంవత్సర పాలనలో కూటమి ప్రభుత్వం వైఫల్యం చెందిందని రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా రాష్ట్ర అధ్యక్షులు ఉప్పులేటి దేవిప్రసాద్ విమర్శించారు. రాజధాని నిర్మాణం, పోలవరం ప్రాజెక్టు నిర్మాణంలో చంద్రబాబు జీరో మార్కులు వస్తాయని వ్యాఖ్యానించారు. ఎస్సీ, ఎస్టీ, బీసీలు, మైనార్టీలపై దాడులు పెచ్చరిల్లాయని, ఇందుకు అనేక ఉదాహరణలు ఉన్నాయని వెల్లడించారు.
గురునానక్ కాలనీలో గల తన కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా రాష్ట్ర అధ్యక్షులు ఉప్పులేటి దేవిప్రసాద్ కూటమి ప్రభుత్వ ఏడాది పాలనపై విమర్శలు చేశారు. సూపర్ సిక్స్ పథకాలు ఇస్తామని చెప్పిన చంద్రబాబు ప్రజలను మోసం చేశారని విమర్శించారు. తల్లికి వందనం పథకంలో కోత విధించారని, ఇచ్చిన పదమూడు వేల రూపాయలతో పుస్తకాలు కూడా రావడం లేదని అన్నారు. పద్నాలుగు సంవత్సరాలలోపు విద్యార్థులకు నిర్బంధ విద్యను అమలు చేయాలని, అన్ని పాఠశాలల్లో ఉచిత విద్యను అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఆడబిడ్డ నిధి కింద నెలకు పదిహేను వందల రూపాయలు ఇస్తామని చెప్పి ఆ పథకాన్ని నిర్వీర్యం చేశారని, అంతేకాక ఉచిత బస్సు ఊసేలేదని అన్నారు. జగన్ కన్నా గొప్పగా పథకాలు ఇస్తామన్న చంద్రబాబు ఇచ్చిన సూపర్ సిక్స్ కూడా అమలు చేయకపోవడం శోచనీయమని అన్నారు. ఇక అభివృద్ధి అంటూ కేవలం అమరావతికే పరిమితమయ్యారని, అమరావతి రాజధాని నిర్మాణం కూడా నిర్మాణం చేయలేకపోతున్నారని అన్నారు. పోలవరం ప్రాజెక్టు పనులు ముందుకు పడటం లేదని అన్నారు. ఇలా అన్ని విషయాల్లో కూటమి ప్రభుత్వం మొదటి ఏడాది పాలనలో విఫలమైందని వ్యాఖ్యానించారు.
మొట్టమొదటిగా చూసుకుంటే తల్లికి వందనం, తల్లికి వందనం హామీ ఏదైతే ఉందో అది సంవత్సర కాలం పూర్తయింది. అందులో ఒక్కటి కూడా ఒక్కరికి కూడా తల్లికి వందనం కింద డబ్బులు జమ చేయలేదు. సంవత్సరం అయిపోయింది. సంవత్సరం అయిపోయింది. రెండో సంవత్సరం బిగినింగ్లో ఇప్పుడు ఏదో చేస్తున్నామని చెప్పి మొన్న ప్రకటన చేశారు. దానికి ఎనిమిది వేల కోట్ల రూపాయలు మేము రిలీజ్ చేస్తున్నామని చెప్పి విద్యాశాఖ మంత్రి గారు చెప్పడం జరిగింది. కానీ ఎనిమిది వేల కోట్లు ఎటు మూల, ఒక పక్కనేమో అరవై ఏడు లక్షల యాభై వేల మందికి పైగా తల్లులకి మేము అమౌంట్లో జమ చేస్తున్నామని చెప్పి అన్నప్పుడు అరవై ఏడు లక్షల యాభై వేలు అంటే ఎంత ఎంత కావాల్సి ఉంటుంది మీకు? దా దాదాపుగా డెబ్బై లక్షల మంది కంటే పదిహేను వేలు చొప్పున ఏడు ఏడు వేలును మళ్ళీ మూడు వేలు పదమూడు వేలు దాకా పదమూడు వేల కోట్లు కావాల్సి ఉంటుంది. పదమూడు వేల కోట్లు రావాల్సినటువంటి డబ్బుకి మీరు ఎనిమిది వేల కోట్లు వేస్తున్నారు. ఎనిమిది వేల కోట్లు అంటే మీరు మొత్తానికి ఇవ్వటం లేదు. మీరు ఇన్ఫ్రాస్ట్రక్చరు స్కూళ్ళకి క్రియేట్ చేయాలనుకున్నప్పుడు అది సపరేట్ బడ్జెట్లో చేయాల్సింది తప్ప వీళ్ళకి ఇచ్చినటువంటి వాగ్దానంలో మీరు చేయటం అనేటువంటిది ఎంతవరకు సమంజసం అని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. ఆ తర్వాత మహిళలకు ఉచిత బస్సు అన్నారు. ఉచిత బస్సు ఇచ్చింది కూడా లేదు. మరి ఇవ్వలేమని చెప్తున్నాడు ఈయన ముఖ్యమంత్రి గారు. మాకు ఆర్థికమైనటువంటి పరిమితులు ఉన్నాయి, ఈ పరిమితుల వల్ల మేము ఇవన్నీ కూడా సూపర్ సిక్స్ చేయలేం, కాబట్టి మీరు ఏమనుకోవద్దని ప్రజలకి నచ్చజెప్పే ప్రయత్నం చేస్తున్నప్పుడు మీరు హామీలు ఇవ్వటం అనేది మరి ప్రజలను మోసం చేయటం కాదా అని మేము ఇక్కడ ప్రశ్నిస్తున్నాం. డయాఫ్రామ్ వాల్ కూలిపోయి పనులన్నీ నిలిచిపోయినప్పుడు మీరు పనులు ఏం చేసినట్లు లెక్క? మరి ఇప్పుడు వచ్చే సంవత్సరం అయింది, మీరు డయాఫ్రామ్ వాల్ కట్టారా? కట్టలేదు. కట్టకోకుండానే మరి పోలవరం ప్రాజెక్టు కంప్లీట్ చేస్తాం కంప్లీట్ చేస్తామని మరి వాగ్దానాలు చేయటం అనేటువంటిది ఇది శుష్క వాగ్దానాల కింద వస్తుంది.